శ్రీకాకుళం అంటే ఉపాధ్యాయ వృత్తికి పుట్టినిల్లు. ఇక్కడి ఉపాధ్యాయులు ఉమ్మడి రాష్ట్రంలోనే కాకుండా దేశంలోని అనేక విద్యా సంస్థలలో ఉన్నత స్థాయిలో ఉండడం గర్వకారణంగా చెప్పవచ్చు. శ్రీకాకుళం జిల్లాలో ఉపాధ్యాయ వృత్తిలోకి ప్రవేశించబోయే విద్యార్థులను ఉన్నతంగా తీర్చిదిద్ది వారి భవిష్యత్తుకు బాటలు వేస్తోంది వమరవెల్లి ఉపాధ్యాయ విద్యా శిక్షణ సంస్థ డైట్. శ్రీకాకుళం రెవెన్యూ డివిజన్ గార మండల కేంద్రమైన వమరవెల్లిలోని ప్రభుత్వ ఉపాధ్యాయ విద్యా శిక్షణ కళాశాల డైట్ కళాశాల విద్యార్థులకు మెరుగైన శిక్షణ ఇచ్చి ఉపాధ్యాయులుగా కొలువులు సాధించడంలో ఎంతో దోహదపడుతోంది. 100% ఫలితాలు సాధిస్తూ ఆదర్శంగా నిలుస్తోంది. డైట్ విద్యార్థులను ఉన్నతంగా తీర్చిదిద్ది వారి భవిష్యత్తుకు బాటలు వేస్తోంది వమరవెల్లి ఉపాధ్యాయ విద్యా శిక్షణ సంస్థ.
ఒక అత్యున్నతమైన దేవాలయానికి, విద్యాలయానికి పరిచయకర్తగా నేను ఉండడం ఒక గౌరవంగా భావిస్తున్నాను. ఎందరో మహానుభావులు ఒక్కొక్క మెట్టు ఇస్తూ ఉంటే, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉంటే, ఈరోజు రాష్ట్ర స్థాయిలోనే కాకుండా దేశ స్థాయిలోనే ఒక అత్యున్నతమైన విద్యా సంస్థగా రూపుదిద్దుకుంది ఈ విద్యల నిలయం వమరవల్లి శ్రీకాకుళం డైట్. దీనిని జిల్లా విద్యా శిక్షణ సంస్థ అని ఇప్పుడు అంటూ ఉన్నారు. పూర్వపు రోజుల్లో ఇది బేసిక్ ట్రైనింగ్ స్కూల్గా ఉండేది. 8వ తరగతి క్వాలిఫికేషన్తో ఇక్కడ జాయిన్ అయిన రోజులు కూడా ఉన్నాయి. ఆ తర్వాత అది 10వ తరగతిగా మారింది. తర్వాత అది ఇంటర్మీడియట్గా మారింది. అలాగే కోర్స్ పేరు కూడా రకరకాలుగా మారుస్తూ బేసిక్ ట్రైనింగ్ అని మొదట అనేవాళ్ళు, తర్వాత టీటీసీ అనేవాళ్ళు, తర్వాత ఇప్పుడు రోజుల్లో దాన్ని ఏమంటున్నారంటే డిఎల్ఈడి అంటున్నారు, డిప్లొమా ఇన్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ అని అంటూ ఉన్నారు. అంటే బీఈడికి ముందుగా చేసేది డిఎల్ఈడి, తర్వాత స్కూల్ అసిస్టెంట్ కోసం చేసేది బీఈడి అయితే ప్రైమరీ టీచర్ కోసం చేసేది డిఎల్ఈడి.
బోధనకు అవసరమైన నైపుణ్యం, విజ్ఞానం అందిస్తూ శిక్షణ ఇస్తోంది. వారు కొలువులు సాధించటంలో కీలక పాత్ర పోషిస్తోంది. జిల్లాలోనే డిఈడి ఉపాధ్యాయులకు శిక్షణ ఇచ్చే ఏకైక ప్రభుత్వ కళాశాల ఇదే. ఏటా 100 మంది విద్యార్థులు ప్రథమ సంవత్సరంలోనూ మరో 100 మంది ద్వితీయ సంవత్సరంలోనూ ఉపాధ్యాయ శిక్షణ పొందుతున్నారు. రాష్ట్ర ఉపాధ్యాయ శిక్షణా కళాశాలల్లో అగ్రగామిగా ఉంటూ దేశంలోనే ఉత్తమ ఉపాధ్యాయ విద్యా సంస్థగా ఎన్సీఈఆర్టీ, నేపా వంటి ఉన్నత కేంద్ర సంస్థలతో గుర్తింపు పొందింది. డైట్ కళాశాలలో ప్రవేశ పరీక్షలో మెరిట్ సాధించిన విద్యార్థులకు మాత్రమే ప్రవేశం కల్పిస్తున్నారు. 2 ఏళ్ల పాటు చదువుకునేందుకు అన్ని సదుపాయాలతో వసతి సమకూరుస్తున్నారు. ఇక్కడ చదివిన అనేక మంది విద్యారంగంలో స్థిరపడ్డారు. శ్రీకాకుళంలో ఉపాధ్యాయ శిక్షణ కళాశాలను 1952లో ఏర్పాటు చేశారు. అప్పటి నుంచి ప్రతి ఏటా డైట్ ద్వారా 100 మంది డైట్ విద్యార్థులకు ప్రవేశం కల్పిస్తున్నారు.
Vomaravalli diet Srikakulam ప్రథమ స్థానంలో ఉండడానికి గల కారణం ఏంటంటే ఇక్కడ ఉన్న అడ్మినిస్ట్రేషన్ అండ్ ప్రిన్సిపల్ సార్ మరియు ఫ్యాకల్టీ యొక్క కృషి. అంతేకాకుండా ఇక్కడ ప్రతి దాంట్లో కూడా మానిటరింగ్ అనేది ఉంటుంది. ఇక్కడ స్టూడెంట్ మేనేజ్మెంట్ అనేది కూడా ఉంటుంది. ఇక్కడ ప్రతి దానికి ప్రతి విషయాన్ని కూడా అంతర్దృష్టితో పరిశీలిస్తారు. మెథడాలజీతో పాటు కంటెంట్ కూడా రెగ్యులర్ గా బోధిస్తూ ఉంటారు. న్యూ టెక్నాలజీ యూస్ చేస్తూ టీచింగ్ అనేది చేస్తుంటారు. ఇక్కడ స్టూడెంట్ ని మోటివేట్ చేస్తూ ఉంటారు. ఇక్కడ ప్రతి సబ్జెక్ట్ కి కూడా ప్రతి ల్యాబ్ అనేది ఉంది.
నా పేరు శ్రీచందన. నేను పార్వతీపురం మన్యం డిస్ట్రిక్ట్ నుంచి వచ్చాను. నాకు టీచర్ అవ్వాలన్నది చిన్నప్పటి నుంచి కల. మా నాన్నగారు కూడా హిందీ పండిట్ అన్నమాట. తను నేను ఇన్స్పైర్గా తీసుకొని టీచింగ్ ప్రొఫెషన్కి రావాలని ఇంటర్ తర్వాత డీసెట్ ఎగ్జామ్ రాశాను. డీసెట్ అంటే diploma in elementary education common entrance test. దాని తర్వాత గవర్నమెంట్ సీట్ Vomaravalli Srikakulam డిస్ట్రిక్ట్లో వచ్చింది. ఇక్కడ వచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇక్కడ కూడా ఫ్యాకల్టీ మెంబర్స్, మా ప్రిన్సిపల్ సార్ తిరుమల చైతన్య గారు ట్రైనింగ్ ఇస్తున్నారు. అలాగే రీసెంట్గా educational టూర్ కూడా జరిగింది. భోపాల్ వెళ్ళాం, మధ్యప్రదేశ్. ఇక్కడికి రావడం నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
నా పేరు రాగ్నిశ్రీ. నేను పాలకొండ నుంచి వచ్చాను. నేను ఇక్కడ డిగ్రీ అయిపోయిన తరువాత డీసెట్ కోర్సులో రాసి ఇక్కడ జాయిన్ అయ్యాను. టీచింగ్ అనేది చాలా నోబుల్ ప్రొఫెషన్. మనం నేర్చుకున్న విద్యని పిల్లలకి అందించడం ద్వారా వాళ్ళని కూడా ప్రయోజకులను చేయడం, అలాంటి ప్రొఫెషన్లో జాయిన్ అయినందుకు నేను చాలా ఆనందంగా భావిస్తున్నాను. ఇక్కడ మాకు కాలేజ్లో అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇక్కడ హాస్టల్ ఉంది. ఆ హాస్టల్ అనేది స్టూడెంట్ మేనేజ్మెంట్. ఆఫ్టర్నూన్ ఇక్కడ మిడ్ డే మీల్ అనేది వస్తుంది. మార్నింగ్ అలాగే నైట్ మేము కుక్ చేసుకోవాల్సి వస్తుంది. అలాగే మాకు కాలేజ్లో అన్ని ఫెసిలిటీస్ అనేవి కల్పించబడతాయి. అలాగే ప్రతిసారి మాకు రికార్డ్ వర్క్స్, అలాగే టీచింగ్ ప్రాక్టీసెస్, టిఎల్ఎం ప్రిపరేషన్ అనేవి చాలా well equipped and trained teachers చేత జరుగుతుంది. అలాగే మాకు ఇక్కడ అన్ని రకాల ల్యాబ్స్, అలాగే పార్కులు కూడా ఉన్నాయి. వాటి ద్వారా మేము పిల్లల్లో ప్రాక్టికల్ నాలెడ్జ్ ని ఇంప్లిమెంట్ చేయడం కోసం మాకు టీచింగ్ టెక్నిక్స్ అనేవి తెలియజేస్తారు.
ఇప్పటి వరకు కళాశాలలో 1,00,000 మందికి పైగా విద్యార్థులు శిక్షణ పొంది గురువులుగా స్థిరపడ్డారు. Vomaravalli డైట్ కళాశాలలో సీటు వస్తే ఉపాధ్యాయులుగా స్థిరపడవచ్చనే నమ్మకం రాష్ట్ర వ్యాప్తంగా ఉంది. ఎటువంటి పోటీ పరీక్షలకైనా సంసిద్ధం కావడానికి వీలుగా వేలాది పుస్తకాలు, 2000 కాంపిటేటివ్ జర్నల్స్ ఇక్కడున్నాయి. ఇక్కడ ప్రవేశం పొందడానికి విద్యార్థులు పోటీ పడతారు. వృక్షో రక్షతి రక్షితః ఈ సామెతను కొందరు అధికారులు అక్షర సత్యం చేస్తున్నారు.
నా పేరు వచ్చేసరికి ప్రవీణ్ అండి. మాది కవిటి.
నేను ఇదే డైట్ కళాశాలలో మొదటి సంవత్సరం చదువుతున్నాను. సో ఇక్కడికి వచ్చిన తర్వాత నా ఎక్స్పీరియన్స్ మీతో పంచుకోవాలనుకున్నట్లయితే, ఇక్కడ మీరు వాతావరణం చూసే ఉంటారు, చాలా ఆహ్లాదకరమైన వాతావరణం, పచ్చటి వాతావరణం కలిగి ఉంది. సో ఇక్కడ మన డైట్ ప్రిన్సిపల్ సార్ అయినటువంటి తిరుమల చైతన్య గారు ప్రతిరోజు కూడాను ఒక గంట సేపు ఈ వాతావరణం గురించి స్పెండ్ చేయడానికి వర్క్ ఎక్స్పీరియన్స్ అనే కార్యక్రమాన్ని ఇక్కడ యాక్టివిటీ బేస్డ్గా మనకి చేయడం జరుగుతుంది. సో దానివల్లే ఎంతటి చక్కని వాతావరణం తయారైంది. అదేవిధంగా మన కళాశాలలో చూసుకున్నట్లయితే మ్యాథ్స్ డేలకి అయితేనేమి, సైన్స్ డేలకి అయితేనేమి, ఈ విధమైనటువంటి సాంఘిక కార్యకలాపాలకు కానీ సాంస్కృతిక కార్యక్రమాలు కానీ చాలా చక్కగా నిర్వహిస్తారు. అది చూసి మేము కూడా రాబోయే రోజుల్లో కాబోయే ఉపాధ్యాయులుగా మేము కూడా అటువంటివి నేర్చుకోవడానికి మాకు కూడా ఎంతగానో అది ప్రోత్సహిస్తుంది.
ఛాత్రోపాధ్యాయులకు పాఠాలు బోధించడమే కాకుండా పర్యావరణ పరిరక్షణలో వారిని భాగస్వాములు చేస్తున్నారు. ఫలితంగా గార మండల పరిధిలోని వమరవల్లి డైట్ కాలేజీలో పచ్చదనం ఉట్టిపడుతోంది. ఇక్కడ అన్ని సబ్జెక్టులకు ప్రయోగశాలలే కాకుండా గణితానికి రామానుజన్ పార్క్, విజ్ఞాన శాస్త్రానికి ఫౌంటైన్తో కూడిన రామన్ పార్క్, సాంఘిక శాస్త్రానికి నిలువెత్తు అశోక స్తంభం వన్నె తెస్తున్నాయి. ప్రతిరోజు ఛాత్రోపాధ్యాయులకు అన్ని సబ్జెక్టులలో పాఠాలు, ప్రయోగాలతో పాటు ఆటలకు కూడా సమాన ప్రాధాన్యతనివ్వడం ఈ విద్యాసంస్థ విద్యార్థి యొక్క సంపూర్ణ మూర్తిమత్వానికి చేస్తున్న కృషికి నిదర్శనంగా చెప్పొచ్చు. యోగా కోసం ప్రత్యేక మ్యాట్లు, ప్రతి ఆటకు కావలసినన్ని ఆట వస్తువులు ఉండడం ఇక్కడి ప్రత్యేకత. 1993వ సంవత్సరంలో సుమారు 20 లక్షలతో వసతి భవనాలు నిర్మించారు. డైట్ విద్యార్థులు ఉపాధ్యాయ శిక్షణ నిమిత్తం శ్రీకాకుళం జిల్లా వమరవెల్లి ఉపాధ్యాయ శిక్షణ కళాశాలకు రావాల్సిందే. వమరవల్లి డైట్ విద్యార్థులకు కళాశాల ఆవరణలోనే పురుషులు, మహిళలకు వేర్వేరుగా 2 వసతి గృహాలున్నాయి. దేశంలోనే ఒకే ఒక్క డైట్ కళాశాలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఉమ్మడి నిధులు 2.40 కోట్లతో నిర్మించబడిన రెండంతస్తులతో కూడిన 12 విశాలమైన తరగతి గదులు, సమావేశపు గదులు, పరిపాలనా వసతి త్వరలోనే ప్రారంభం కానున్నాయి. డైట్ కళాశాలలో చేరిన విద్యార్థులకు మెరుగైన శిక్షణ ఇస్తున్నారు.
స్టేట్లోనే ఇది వన్ ఆఫ్ the model డైట్స్గా మనకి పేరు ఉంది. గత వైభవానికి మళ్ళీ తగ్గట్టుగా ఇది డైట్ని అన్ని అంశాల్లో కూడా ప్రిన్సిపల్ గారు తిరుమల చైతన్య గారు దీన్ని పునరుద్ధరణ చేస్తున్నారు. దానిలో భాగంగా రీసెంట్గా ప్రభుత్వం నుంచి కూడా ఈ డైట్ బిల్డింగ్కి అవసరమైనటువంటి నిధులు కూడా మంజూరు చేయడం జరిగింది. ఒక గుడ్ న్యూస్ ఏంటి అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా ఈ డైట్ని సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ కింద రికగ్నైజ్ చేస్తూ రీసెంట్గా 7 కోట్లని మంజూరు చేయడం కూడా జరిగింది. సో రాబోయే రోజుల్లో మనకి ఈ డైట్కి ఇంకా కూడా మంచి మహర్దశ రాబోతుంది. కనుమరుగైపోతున్నటువంటి డైట్లకి ఈ డైట్ ఒక దిక్సూచిలాగా చక్కటి ఒక డైరెక్షన్గా కనిపించింది ఈరోజు ఇక్కడికి వచ్చిన తర్వాత. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఫౌండేషనల్ లిటరసీ అండ్ న్యూమరసీకి, ఫౌండేషనల్ స్కూల్స్కి ప్రాధాన్యత పెరిగింది. సో ప్రీ ప్రైమరీ నుంచి గ్రేడ్ 2 వరకు టీచింగ్ చేసే టీచర్లు మనకి కొరత ఉంది. వాస్తవంగా అందరూ సెకండ్ గ్రేడ్ టీచరు గవర్నమెంట్ ఉద్యోగం వైపే దృష్టి సారిస్తున్నారు. కానీ ఫౌండేషనల్ క్లాసెస్ని చెప్పడానికి అవసరమైనటువంటి క్వాలిటీ టీచర్స్ని ఇప్పుడు కొరత ఉంది. దాన్ని తీర్చడానికి ఇలాంటి డైట్, ఇలాంటి ప్రిన్సిపల్ గారు ఖచ్చితంగా మనకి ఉపయోగపడతారు.
చాలామందికి డైట్ అంటే ఒక కాలేజ్ అని అనుకుంటారు. ఇది ఒక కాలేజ్ అనేది కాకుండా డిస్ట్రిక్ట్ రిసోర్స్ సెంటర్. విద్యకు ఇది ఒక రిసోర్స్ సెంటర్. అంటే ఏ రకమైన వనరులు కావాలన్నా జనరల్గా ఇక్కడికి వచ్చి ట్రైనింగ్ అయిపోయి వెళ్ళిపోతారంటారు. ఈ ట్రైనింగ్లో కూడా ఇరు రకాలైన ట్రైనింగ్లు అవుతూ ఉంటాయి. ఇన్ సర్వీస్ ట్రైనింగ్ ఉంటుంది. ఇప్పుడు ఎవరైతే పాఠశాలల్లో ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నారో వాళ్ళకి ఎవ్రీ టైం కెపాసిటీ బిల్డింగ్ ఇవ్వటానికి వాడేది ఈ డైట్ నుంచే. ఇక్కడే మేము ట్రైనింగ్ ఇస్తాం. అలాగే పిల్లలు ఫ్రెషర్స్ని కూడా 2 సంవత్సరాల ఆ డిఎల్ఈడి కోర్స్ కూడా ఇక్కడే నడుస్తుంటుంది. టీచర్ ట్రైనింగ్ అనేది ఒక అత్యున్నతమైన స్థాయిగా మనం చెబుతాం. అందులో ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లాలో అయితే ఉపాధ్యాయ వృత్తి అంటే ఒక అత్యున్నతమైన గౌరవం. ఆ వృత్తిలోనికి వెళ్ళాలనుకున్న వాళ్ళు కూడా ఎక్కువ మంది ఉండడం వల్ల శ్రీకాకుళం డైట్, వోమరవల్లి డైట్లకి ఎక్కువ పేరు ప్రతిష్టలు కూడా ఉన్నాయి. ఆ పేరు ప్రతిష్టల్లో ఇక్కడ ట్రైనింగ్ అయిన వాళ్ళు దాదాపుగా 80% మంది ఉపాధ్యాయ వృత్తిలోనే ఉంటారు. అదే మాకు ఒక గర్వకారణం. మేము ఎక్కడికి వెళ్ళినా కూడా మా శిష్యులే ఉన్నారు అనే ఒక అత్యంతమైన సంతోషం మాకు కలుగుతూ ఉంటుంది.
నా పేరు భారతి. డైట్లో సైన్స్ ఫ్యాకల్టీగా వర్క్ చేస్తూ ఉన్నాను. అకాడమిక్ పరంగా చూసినా, అడ్మినిస్ట్రేషన్ పరంగా చూసినా బాగుంటుంది. టీచర్స్ అయినా ప్రిన్సిపల్ సార్ అయినా, అసలు యాక్చువల్గా ప్రిన్సిపల్ సార్ అని మేము అనము, టీమ్ లీడ్ అంటాము. మాదంతా ఒక టీం వర్క్. పిల్లల పార్టిసిపేషన్ కూడా అన్ని కార్యక్రమాల్లో ఉంటుంది. టీమ్ లీడ్ యొక్క పర్యవేక్షణ కూడా ఉంటుంది. అందుకని ఈ డైట్ని ముందుకు తీసుకెళ్లడంలో అందరం కలిసి మా వరకు మేము పనిచేస్తున్నామండి. ఇక్కడ అన్ని రకాలైనటువంటి కార్యక్రమాలు జరుగుతాయి. ముఖ్యంగా పిల్లలకి కొన్ని వర్క్స్ అసైన్ చేస్తాం మేము. వాళ్ళు ఎంతవరకు చేశారనేది మళ్ళీ చూడడం జరుగుతుంది. పిల్లలు వారికి ఇచ్చినటువంటి అసైన్మెంట్స్ని పీపీటీస్ ప్రజెంట్ చేస్తారు, పీపీటీస్ రూపంలో. అలాగే ఇక్కడ ప్రతిరోజు కూడా ఈవినింగ్ ఒక టెస్ట్ అనేది, అంటే డిఎస్సికి లేదా టెట్, టిఆర్టీ వీటన్నిటికీ సరిపోయే విధంగా ప్రతిరోజు కూడా ఒక టెస్ట్ కండక్ట్ చేస్తూ ఉంటాము. అలాగే ఇక్కడ ల్యాబ్స్ కూడా రెగ్యులర్గా జరుగుతూ ఉంటాయి. అన్ని రకాలైనటువంటి ల్యాబ్స్ ఉన్నాయి. దాంట్లో రెగ్యులర్గా పిల్లల్ని బ్యాచ్లు వేసి లాస్ట్ 2 పీరియడ్స్, ఒక పీరియడ్ సెకండ్ ఇయర్ వాళ్ళు ఒక పీరియడ్ ఫస్ట్ ఇయర్ వాళ్ళు వెళ్ళి ల్యాబ్ యాక్టివిటీస్ చేస్తారు. చేసినది కూడాను వాళ్ళు ఏం చేశారు, వాళ్ళు ఏం చూశారు, వాళ్ళు ఎలా ఇన్వాల్వ్ అయ్యారు, వాళ్ళు ఎలా ఎక్స్ప్లోర్ అయ్యారు అనేది కూడా వాళ్ళ రికార్డులో వాళ్ళు రాయడం జరుగుతుంది. దాన్ని మేము మళ్ళీ అబ్జర్వ్ చేసి చూడటం కూడా జరుగుతుందమ్మా.
వారు బాగా చదివేందుకు అవసరమైన వాతావరణం కల్పించారు. కళాశాల 100% ఫలితాలు సాధిస్తూ ముందంజలో ఉంది. సిబ్బంది: సీనియర్ ఉపన్యాసకులు 7, లెక్చరర్లు 17, లైబ్రేరియన్ 1, ఫిజికల్ డైరెక్టర్ 1, ప్రిన్సిపల్ డాక్టర్ తిరుమల చైతన్య. డైట్లో విభాగాలు: వృత్తిపూర్వ శిక్షణ విభాగం, పని అనుభవం, జిల్లా వనరుల విభాగం, వృత్యంతర శిక్షణ విభాగం, విద్యా ప్రణాళిక అభివృద్ధి విభాగం, మూల్యాంకన విభాగం, విద్యా సాంకేతిక విభాగం, విద్యా ప్రణాళిక నిర్వహణ విభాగం మొదలైనవి ఉన్నాయి.